హాయ్ ఫ్రెండ్స్, ఒళ్ళు బండను చూద్దామా komuravelliలో. ఇక్కడ వివాహం కానివారు, సంతానం లేనివారు ఇక్కడికి వచ్చి తమ కోరికలు నెరవేరుతాయా లేదా అని చూసుకుంటారు. సో ఇదే ఫ్రెండ్స్ ఆ బండ. ఆ బండ మీద కొంచెం బండారేసి ఆ చేతులు పెడితే చేతులు మన ఈ మూమెంట్ ముందుకెళ్తే మన కోరిక నెరవేరుతుంది, బ్యాక్ సైడ్ వెళ్తే నెరవేరదని అర్థం అంట. అది చూసారా ఫ్రెండ్స్? సో చూపించాను కదా అని స్టెప్స్ దిగుతూ బయటికైతే వచ్చేస్తున్నాను. సో అలా దిగుతూ అయితే వచ్చాను. ఇవి ఇక్కడ పాదాలు ఉంటాయి, రౌండ్గా కనిపిస్తుంది కదా, అక్కడ పాదాలు ఉంటాయి. ఇవి అన్నమాట. కిందికి దిగి మొత్తం పై వరకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారా, స్టెప్స్ అలా ఎక్కుతూ అయితే ఒళ్ళుబండ దగ్గరికి వెళ్ళాలి. సో ఇప్పుడైతే మనము చూసారు కదా, మనం బయటికైతే వెళ్దాము. ఈ డోర్ నుంచి బయటికి వెళ్ళాలండి. ఇదే అండి. Thank you for watching.